Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.
ఇక్కడైతే మేము ఊరైతే వెళ్ళాం కదండి. ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. వీడియోస్ అయితే చాలా లేట్ అయ్యాయి. వీడియోస్ లేట్ అవ్వడానికి రీజన్ అన్నీ కూడా అన్ని వీడియోస్లో చెప్పానండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు ఉండటం, నేను వేరే పని ఉండటం వలన మళ్ళీ ఊరు వెళ్ళటం, ఇవన్నీ కూడా అలా జరిగిపోయాయి అన్నమాట. ఇంకా అట్లాంటి వాటిల్లో ఎక్కువ ఫోకస్ అనేది వీడియోస్ మీద చేయలేకపోయాను. ఇంకా అటు ఇటు తిరగటం, పిల్లల ఎగ్జామ్స్ అని అన్నీ ఉండటం వలన వీడియోస్ అయితే బ్యాకప్ అయిపోయాయి. ఇంకా ఇక్కడైతే వీడియోస్ అయితే ఇంక నుంచి కంటిన్యూషన్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను అనమాట. పిల్లల స్కూల్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయిపోయాక అవి కూడా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే అవి ఒక మెమరీ లాగా తీసుకున్న వీడియోస్ కాబట్టి కంపల్సరీగా అయితే పోస్ట్ చేస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే వీడియోస్ పోస్ట్ ఎన్ని డేస్ అయింది కదా వీడియోస్ పోస్ట్ చేయకూడదు అనుకున్నాను. కాకపోతే అంత కష్టపడి తీసినప్పుడు వీడియోస్ పోస్ట్ చేయకపోతే మనకి కూడా కొంచెం డిసప్పాయింట్గా అనిపిస్తుంది అని చెప్పేసి వీడియోస్ అయితే లేట్ అయినా కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడి నుంచి
ఇంక ఇక్కడైతే ఊరి నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఊరి నుంచి వెళ్ళి మాకు ఏంటంటే నైట్ 1 అలా అవుతుంది. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలిసిందే కదా, కొన్ని రోజులు ఊరు వెళ్ళామంటే ఇంకా వచ్చిన తర్వాత ఎంత 1 అయినా 2 అయినా కూడా ఇల్లు కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాతే నిద్రపోతానమాట. ఇంకా ఆ రోజు కూడా అంతేనండి. వీడియోస్ అయితే ఏదో కొంచెం అలా కొన్ని కొన్ని క్లిప్సే తీశాను. ఇంకా ఇక్కడైతే 2 డేస్ ఉన్న తర్వాత మళ్ళీ నేను ఊరైతే వెళ్ళాను అనమాట. నేను ఒక్కదాన్నే వెళ్ళాను, కొంచెం పర్సనల్ వర్క్ ఉండటం వలన.
నేను తీయనులే, వాయిస్ పడు.
అప్పుడు వెళ్ళినప్పుడు మా పెద్ద వదిన అంటే హస్బెండ్ వాళ్ళ అక్క, పెద్ద అక్క దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడి నుంచి వర్క్ చూసుకొని మళ్ళీ 1 డే అంటే ఒక నైట్లో రిటర్న్ అయితే అయ్యాను అనమాట. అప్పుడు మా చెల్లితో ఇక్కడ నేను క్యారమ్స్ అయితే ఆడుతున్నానండి.
ఇదొక మెమరబుల్ మూమెంట్.
సరే ఇది కూడా ఒక చిన్న వ్లాగ్ లాగా అంటే కొంచెం ఒక క్లిప్ తీద్దాము, కొంచెం మెమరబుల్గా ఉంటుంది కదా ఆ డే అనేది అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంకా మా చెల్లితో అయితే ఇలా క్యారమ్స్ అయితే ఆడుతున్నాను అనమాట. చిన్న వర్క్ ఉంటే చూసుకొని మళ్ళీ ఆ రోజు నైట్కే నేను మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయానండి. ఇంకా ఏంటంటే అన్ని వీడియోస్ కూడా తీయలేదన్నమాట, ఏదో చిన్న చిన్న క్లిప్స్ ఇంకా అయితే తీశాను.
ఇందాక తీసుకున్నా పడేదేనే, వరుసలు పడ్డాయి ఇందాక.
ఇంక ఇక్కడైతే క్యారమ్స్ అయితే ఏదో టైం పాస్గా అలా అయితే ఆడుతున్నాము. ఇంకా ఊరికైతే మళ్ళీ నైట్ ట్రైన్కి 7కి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయాను అనమాట. ఇంకా వదిన వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ అక్క వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేస్తున్నానండి. ఇది
ఇక్కడైతే ఊరి నుంచి వచ్చిన తర్వాత అమ్మ అండ్ పిన్ని ఉన్నారు కాబట్టి వాళ్ళని షాపింగ్కి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే లేరండి, నేను రాగానే తనైతే ఊరెళ్ళారు. అందుకని చెప్పేసి అమ్మని పిన్నిని నేనే షాపింగ్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే బస్ కోసం వెయిట్ చేసి ఇంకా ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా బుక్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వెళ్తున్నాం అనమాట. అన్ని వీడియోస్ అయితే తీయలేదండి, షాపింగ్ చేస్తున్న అన్ని వీడియోస్ కూడా. ఎందుకు అంటే ఎప్పుడు కూడా మీకు చూపించే జయచంద్రనే కాబట్టి కొన్ని ఒక వీడియో అయితే ఉంది, అదైతే పోస్ట్ చేశాను. కాకపోతే అమ్మ వాళ్ళతో ఉన్నప్పుడు ఏమేమి కొన్నాము ఏంటి అనేది అవన్నీ కూడా నేను వీడియోస్ అయితే కొన్ని కొన్ని తీశాను. అవి నెక్స్ట్ బ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. మీ అందరికీ ఈ వీడియోస్ అన్నీ కూడా ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మా పిన్న అయితే ప్రతి ఒక్క వీడియో తీస్తుంటే ఎందుకే వీడియో తీస్తున్నావు ఏంటి అని చెప్పి అంటూ ఉందన్నమాట. అందుకని నవ్వుతున్నాము. ఇంక ఇక్కడైతే నైట్ స్నాక్స్ లాగా తినేసి టీ అయితే తాగుతున్నాం అనమాట. ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇంకా ఇంకా వీడియోస్ అయితే ఉన్నాయండి, అన్నీ కూడా నేను డే బై డే అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను.
కొన్నాం.
మీ అందరికీ కూడా ఈ వీడియోస్ అనేది ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తున్నాను. అంటే care, bye bye, thank you for watching.